ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మందు తాపించి ఇంత సంపాదిస్తామని చెప్పి దాని మీద కూడా లోన్లు తీసుకొని మనకు బటన్ ఒత్తుతామని చెప్తా వచ్చి మనల్ని మభ్య పెట్టినాడు. మీరు గమనించాలా? ఇప్పుడు అవన్నీ ఆ పాతకాలాలు పోయినాయి. ఇప్పుడు కూడా చిట్ట చివరిగా ఒకటి చెప్తున్నా, రేపు 1వ తారీఖు నుంచి మన రాష్ట్రంలో కూడా మద్యం పాలసీ పెడతారు. చాలా మంది మన సోదరులంతా ఉన్నారు ఇక్కడ మద్యం తాగే వాళ్ళు. గత 5 సంవత్సరాల్లో బెంగళూరు, మెడ్రాస్, హైదరాబాద్ పోతే ఏమైనా సమస్యలు ఉన్నాయని డాక్టర్ దగ్గరికి పోతే కార్పొరేట్ హాస్పిటల్లో చెప్పేవాళ్ళు. ఎక్కడి నుంచి అని అడుగుతారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తే అయితే మీరు బతకరని చెప్పేవాళ్ళు. ఎందుకంటే 5 సంవత్సరాలు నాసిరకం మద్యం తాపించి మన కుటుంబాల్లో లక్షలాది మంది ప్రాణాలకు, అలాగే లక్షలాది మంది అనారోగ్య పాలయ్యేదానికి ఆ ప్రభుత్వం ఆ రోజు కార్యక్రమాలు చేపడితే చంద్రబాబు నాయుడు గారు మన కేబినెట్ ముందుకు తీసుకొని వచ్చారు. ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రంలో కేవలం మద్యం వల్ల లాభమే కాదు, ఈ మద్యం తాగుతున్న మన కుటుంబ సభ్యులైతేనే ఈ రాష్ట్ర ప్రజలకైతేనే నాణ్యమైన సేవలు అందించాలంటూ ఎక్కడ డబ్బులు దోచేయకూడదు. వాళ్ళ కుటుంబాలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి వాళ్ళు సంపాదించిన డబ్బులంతా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచుకుంటా ఉంటే ఈ రోజు కొత్త మద్యం పాలసీని రూపకల్పన చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు నాణ్యమైన సరసమైన రేట్లలోనే మద్యం తీసుకొచ్చేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని 1వ తారీఖు నుంచి ఈ చర్యలు చేపట్టేదానికి సిద్ధంగా ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే దీనికోసమే. చూడండి ఎట్లుంది ఇది. ఇది మంచి ప్రభుత్వం. 100 రోజుల్లో ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి దక్కిన గౌరవం కేవలం ఈ రాష్ట్ర ప్రజల ద్వారా, అలాగే ఈ 100 రోజుల్లో ఈ గౌరవాన్ని దక్కించిన ఈ వేదిక పైన వేదిక ముందున్న అధికారులందరికీ చేతులు జోడించి నమస్కరించుకుంటూ, ఈ ప్రభుత్వం ప్రజలది, ఈ ప్రభుత్వం రైతులది, ఈ ప్రభుత్వం అధికారులది. ఎక్కడ ఏ విధమైన ఎవరిపైన దాడులు లేకుండా.